Welcome to Just a Minute Jesus. Malachi 1:6. ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్యపెట్టితిమని మీరందరూ. కాంటెక్స్ట్ అంటే దేవాది దేవుడు పాత నిబంధన కాలంలో మలాకి ప్రవక్త కాలంలో ఉన్న ప్రజలతో దేవుడు మాట్లాడుతూ, కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమాని గనపరచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను యజమాని అయితే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడంటూ దేవాదేవుడు సూటిగా ఆ ప్రజలతో మాట్లాడితే, మేము ఏ విషయంలో నీ యొక్క నామమును నిర్లక్ష్య పెట్టామని చెప్పి వారు పశ్చాత్తాపడకుండా, వారు దేవునికి భయపడకుండా వారు ఎదురు తిరుగుతూ ఉన్నారు. దేవుడు ప్రశ్నించినప్పుడు విధేయత కలిగి ఉండాలి, వారు ఒబే కావాలి. తిరిగి మేము ఎక్కడ నీ యొక్క నామాన్ని మేము నిర్లక్ష్య పెట్టామని చెప్పి ఎదురాడుతూ ఉన్నారు. నేటి కాలంలో కూడా సార్వత్రిక సంఘంలో దుర్బోధలు, అబద్ధ బోధలు, దేవునికి వాక్యను లోకపు యొక్క పద్ధతులతో కలిపి బోధిస్తూ ఉన్నారు. కాబట్టి మన ఈ యొక్క సంగతుల నుంచి మనం పశ్చాత్తాపడి దేవుని యొక్క నామాన్ని మాత్రమే గనపరచాలి. హల్లెలూయా.